రాదాదేవి పాదం నుండి రక్తం ఎప్పుడూ కారుతూనే ఉంటుంది అని మీకు తెలుసా? శ్రీకృష్ణుడు కంసుడిని చంపడానికి మధురాకి వెళ్లిపోయి చాలా సంవత్సరాలు అయిపోయి ఉంటుంది. ఒక రోజు రాధా తన చెలికత్తెలతో కలిసి యమునా నది దగ్గర కూర్చొని తింటూ ఉండగా ఒక చెలికత్తె రాదాదేవి పాదాన్ని చూస్తుంది. అయ్యో దేవి, మీ పాదం నుండి రక్తం కారుతుంది, వైద్యుడిని పిలుచుకుని వస్తా అని అనగా, అయ్యో వద్దు వద్దు అని రాదాదేవి అంటుంది. అయినా ఈ దెబ్బ ఎలా తగిలింది అని అందరూ అడగగా, ఇది చాలా పాతగాయములేండి, నేను శ్రీకృష్ణుడి వేణువుని తీసుకుని ఆట పట్టిస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు గోరు నా పాదానికి తగిలి దెబ్బ అయ్యింది అని అనగా, దేవి, శ్రీకృష్ణుడు మధురాకి వెళ్లిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, ఇంకా ఈ గాయం తగ్గలేదా అని అడుగుతారు. రాదాదేవి నవ్వుతూ కళ్ళలో నుండి నీళ్లు కారుతూ, ఈ గాయం ఎప్పుడో నయం అయిపోవాల్సింది, కానీ నేనే నయం కానివ్వలేదు. ఎందుకంటే నా కన్నయ్య ప్రతిరోజు నా కలలోకి వచ్చి నా పాదాన్ని పట్టుకుని సేవ చేస్తాడు. ఆయనను ఇలా ఆయన ప్రతిరోజు నేను చూడవచ్చు, అందుకనే ఈ గాయాన్ని నేను నయం కానివ్వను. ఒకవేళ నయమయ్యి మళ్ళీ నా కన్నయ్య కలలోకి రాకపోతే ఎలా అని చెలికత్తెలతో అంటుంది. ఇదంతా విని చెలికత్తెల కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతాయి. రాధే రాధే అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.